తిరుపతి స్థానం నుంచి కూటమి అభ్యర్థిగా ఎవరు బరిలోకి దిగబోతున్నారు? దాదాపుగా ఈ చర్చ అయితే నడుస్తుంది. దీనికి తెరపడే ప్రయత్నం కూడా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ Janasena కూటమిలో భాగంగా ఈసారి తిరుపతి నుంచి Janasena కూటమి అభ్యర్థే బరిలోకి దిగబోతున్నారు. అంటే Janasena నుంచి, అది కూడా బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన నాన్ లోకల్ క్యాండిడేట్ని బరిలోకి దింపేందుకు Pawan కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారంట. దీనికి సంబంధించి చర్చలు కూడా నడుపుతున్నారు. వాస్తవానికి తిరుపతి నుంచి ఆల్రెడీ కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఉన్నారు. కాకపోతే ఇంకా ఇప్పుడు బలిజ సామాజిక వర్గం నుంచి బరిలోకి దింపాలనే ఆలోచన వెనక కారణం ఏంటి అనేది, ఎందుకంటే నిన్న మొన్నటి వరకు Pawan కళ్యాణ్ గారు అక్కడి నుంచి బరిలోకి దిగుతారు, పోటీ చేసి ఆలోచన చేస్తున్నారు అనేది. పైగా నాన్ లోకల్ అంటే Pawan కళ్యాణ్ గారు కూడా నాన్ లోకలే. సో ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారు అక్కడి నుంచి బరిలోకి దిగబోతున్నారా, లేదంటే నిజంగా కొత్త క్యాండిడేట్ కోసం, కొత్త అభ్యర్థి కోసం నిజంగా వెతుకుతున్నారా? అంటే ఇప్పటికే చాలామంది దరఖాస్తులు పెట్టుకున్నారంట, ముందుకు వచ్చారంట, మేము పోటీ చేస్తాం, మేము పోటీ చేస్తామని. కాకపోతే ఆ దరఖాస్తుల పరిశీలన కూడా జరుగుతోంది. తిరుపతి అంటే ఖచ్చితంగా అక్కడ బరిలోకి దిగడం అంటే ప్రస్తుతం భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు వైసీపీ నుంచి ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు, సిద్ధం అంటూ. సో ఇటువంటి నేపథ్యంలో ఆయన్ని ఢీకొట్టాలంటే బలమైన అభ్యర్థి కావాలి. లేదు అంత చిన్న వ్యక్తి మీద తాను పోటీ చేసి గెలవడు ఏంటని Pawan కళ్యాణ్ గారు అనుకుని పక్కకు తప్పుకొని అక్కడ వేరే క్యాండిడేట్ని, కొత్త క్యాండిడేట్ని పెట్టాలనుకుంటున్నారు. కారణం అయితే తెలియదు. కానీ ఇప్పుడు తిరుపతి సీటు మీద చర్చ అయితే నడుస్తుంది. జనసేనకైతే దాదాపుగా ఖరారు, కానీ ఎవరు బరిలోకి దిగుతారనేది ఇవాళ రేపట్లో తెలిపోతుంది.